ఈడ కాదు ఆడ కాదు నాలాగో సురేసు, సిక్కుడి చెట్టు కింద నా కొడుకో సురేసు.
ఇడగాదు వాడగాదు నాలాగో సురేసు, సిక్కుడు ఎట్టు కింద నా కొడుకో సురేసు.
ఈడ కాదు ఆడ కాదు నాలాగో సురేసు, సిక్కుడి చెట్టు కింద నా కొడుకో సురేసు.
ఇడగాదు వాడగాదు నాలాగో సురేసు, సిక్కుడు చెట్టు కింద నా కొడుకో సురేసు.
సిక్కుడి చెట్టు కింద నాలాగో సురేసు, నీ పానం తిరికొకో నాలాగో సురేసు.
సిక్కుడు చెట్టు కింద నాలాగో సురేసు, నీ పనము దిసిరి కొడుకో నా కొడుకో సురేసు.
సిక్కుడి చెట్టు కింద నాలాగో సురేసు, నీ పానంది సిరి కొడుకో నాలాగో సురేసు.
సిక్కుడు ఎట్టు కింద నాలాగో సురేసు, నీ పనము దిసిరి కొడుకో నా కొడుకో సురేసు.
పారిన రక్తమంతా నాలాగో సురేసు, పటువల్ల నింపిరి కొడుకో నాలాగో సురేసు.
పారిన రక్తమంతా నాలాగో సురేసు, పడువల్ల లింపిరి కొడుకో నా కొడుకో సురేసు.
పారిన రక్తమంతా నాలాగో సురేసు, పటువల్ల నింపిరి కొడుకో నాలాగో సురేసు.
పారిన రక్తమంతా నాలాగో సురేసు, పడువల్ల లింపిరి కొడుకో నా కొడుకో సురేసు.
పటువల్లదేమదంటే నా కొడుకో సురేసు, పాలని చెప్పిరి బిడ్డో నాలాగో సురేసు.
పటు వల్లదేమదంటే నాలాగో సురేసు, పాలని చెప్పిరి కొడుకో నాలాగో సురేసు.
పటువల్లదేమదంటే నాలాగో సురేసు, పాలని చెప్పిరి కొడుకో నాలాగో సురేసు.
పటు వల్లదేమదంటే నాలాగో సురేసు, పాలని చెప్పిరి కొడుకో నా కొడుకో సురేసు.
సుసిల్లిన రక్తమంతా నాలాగో సురేసు, సీసల్లా నింపిరి కొడుకో నాలాగో సురేసు.
సుశీలిన రక్తమంతా నాలాగో సురేసు, సీసల్లా లింపిరి కొడుకో నా కొడుకో సురేసు.
సుశీలిన రక్తమంతా నాలాగో సురేసు, సీసల్లా నింపిరి కొడుకో నాలాగో సురేసు.
సుశీలిన రక్తమంతా నాలాగో సురేసు, సీసల్లాలింపిరి కొడుకో నా కొడుకో సురేసు.
చూసి సలదేమదంటే నాలాగో సురేసు సారాని చెప్పిరి కొడుకో నాలాగో సురేసు.
చూసి సల్లదేమదంటే నా కొడుకో సురేసు సారాని చెప్పిరి లేగో నా లేగో సురేసు.
చూసి చల్లదేమదంటే నా కొడుకో సురేసు సారాని చెప్పిరి కొడుకో నాలాగో సురేసు.
చూసి సల్లదేమదంటే నా లేగో సురేసు సారాని చెప్పిరి కొడుకో నా కొడుకో సురేసు.